హాయ్ హలో, హైదరాబాద్లో ఎలక్ట్రిక్ you అనే కంపెనీ అందరికన్నా తక్కువ రెంట్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రొవైడ్ చేస్తుందన్న విషయం మీకు తెలుసా?
ఏమో సార్, నాకు కనపడదు.
అయితే నేను చెప్తాను, Reel మిస్ అవుతుంది, ఇప్పుడే సేవ్ చేసుకోండి.
చెప్పు.
ఎలక్ట్రిక్ క్యూలో 1.5 ఇయర్ నుండి తీసుకున్నా, ఇక్కడే బైక్ తీసుకున్నా.
बहुत सेटिस्फेक्शन, गाड़ी चलाने में बहुत कंफर्टेबल है, अच्छा भी है। आप लोग आइए और ये गाड़ी को एक बार यूज़ करके देखिए।
प्रॉब्लम नहीं है। ये मेरे को एक्सपीरियंस तो बहुत अच्छा है।
అందరూ తీసుకోండి, మంచిగా ఉంది, సూపర్ అండ్ సర్వీస్ కూడా బాగుంది.
చదువుకు తగ్గ జాబ్ వచ్చే వరకు చాలామంది టెంపరీగా డెలివరీ బాయ్గా చేయాలనుకుంటారు. జొమాటోనో, జెప్టోనో, అమెజానో ఏదో ఒక దాంట్లో టెంపరీ ఇన్కమ్ కోసం పార్ట్ టైంగానో ఫుల్ టైమ్గానో జాయిన్ అవుతారు. అయితే వాళ్ళ దగ్గర బైక్ లైసెన్స్ లేక ఇబ్బంది పడతారు. అటువంటి వాళ్ళ కోసం హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా అందరికన్నా తక్కువ రెంట్లో వారానికి కేవలం 1475 రూపాయలు రెంట్ పే చేస్తే చాలు, మీరు ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోవచ్చు. అది కూడా without licence electric vehicles provide చేస్తారు. ఒక్కసారి ఛార్జింగ్ పెడితే 100 కిలోమీటర్లు ట్రావెల్ అయ్యే వెహికల్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇక ఆలస్యం చేయొద్దు, ఇప్పుడే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఈ Reel share చేయండి, మీకు ఆఫీస్ అడ్రస్ పంపిస్తారు. Thank you, all the best.